హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అయోధ్య షాపింగ్ చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ఎన్ని తీర్ల ఐటమ్స్ ఉన్నాయంటే చాలా బాగున్నాయండి. తినడానికి లోటే లేదని చెప్తా, షాపింగ్ చేయడానికి అయితే డబ్బులే కావాలి. ఎన్ని డబ్బులు తీసుకుపోయినా కూడా సరిపోవండి. ఎందుకంటే ప్రతి ఒక్కటి దేవుడికి సంబంధించిన విగ్రహాలు కానీ, ఫొటోస్ కానీ, చిన్న చిన్న ఫ్రేమ్స్ కానీ ప్రతి ఒక్కటి అయితే ఉంటాయండి. ఎందుకంటే అంత దూరం వెళ్ళాం కాబట్టి ఏదో ఒకటి తీసుకురావాలండి. రిటర్న్ రిటర్న్ అయితే తీసుకురావాలి కదా, మన ఇంటి దగ్గర ఉన్న వాళ్ళకు వాళ్ళ వీళ్ళకి ఇవ్వడానికి అయితే ఖచ్చితంగా ఏదో ఒకటి తీసుకురావాలి కదా. నేనైతే బ్యాంగిల్స్ తీసుకుందామని చూసిన అయోధ్య కాడ, వారణాసిలో కొనిస్తానన్నాడు. అన్ని జాతరల మీదకి వెళ్ళి చూసుకుంటే అయోధ్యలో బెటరే అని చెప్పుకుంటా. ఎందుకంటే రేట్లు అయితే కొంచెం మనకు కొనడానికి అయితే ఈజీగానే ఉన్నాయండి. ఫస్ట్ అయితే భయం వేసింది బాగా రేట్లు ఉంటాయని, కాకపోతే అన్ని రేట్లు చూసినాక ఏమనిపించింది, కొనుక్కోవచ్చు పర్వాలేదు అనిపించింది. బ్యాంగిల్స్ కూడా ఫిఫ్టీ రూపీస్కు ఫోర్ అండి. మంచి మంచి బ్యాంగిల్స్ అయితే ఉన్నాయండి. అక్కడికి వెళ్ళి తీసుకొస్తే పగిలిపోతాయని తేలేదు. ఇక్కడైతే మన అన్నయ్యకు పెన్నులు తీసుకొచ్చిన దాని మీద అయోధ్య అని ఉంటుంది. ఇట్లయితే చూడండి హనుమాన్ టెంపుల్ కూడా విగ్రహం అది ఉంటుందండి పెయింటింగ్తోనైతే చాలా బాగుంది. ఇక్కడైతే ఒక ఐదు పెన్నులు తీసుకొచ్చిన మన అన్నయ్య అయితే ఖాళీ చెప్పిండు. మన రామదాస్ అన్నయ్యకైతే తీసుకొచ్చిన నేను, అన్నయ్య అడిగిండు కాబట్టి. ఇంకా చాలా వరకు అయితే తక్కువ రేట్లు అని చెప్తా. చాలా మంచిగా అనిపించింది నాకు షాపింగ్ కూడా. ఒక వంద రూపాయలు ఇచ్చి కొనుక్కో అమ్మ అన్నాడు. ఏం కొనాలో అర్థం కాక వంద రూపాయలు నా దగ్గర పెట్టుకున్నా ఫ్రెండ్స్. నేనైతే ఇక్కడైతే పానీపూరి తిందాం అనుకున్నా, కానీ అక్కడ ఏం తినలేమండి. ఎందుకంటే టేస్ట్గా ఉండేవి పెద్దగా, అంతా చప్పగా ఉంటుంది తిండి ఏదైనా సరే. ఆకలికైతే అల్లాడిపోయినా నేను, ఎందుకంటే తప్పది. ఇక్కడైతే చిన్నపిల్లలు ఏమంటారు దీన్ని, ఏదో అంటారు సంథింగ్, నాకైతే దాని పేరు తెలియదు, ఏంటిదో గుర్తుకొచ్చిందండి, ఫ్లూట్ అంటారు దీన్ని అయితే. చిన్నప్పుడు జాతరలు వెళ్తే తీసుకొచ్చేటోళ్ళు అమ్మ వాళ్ళు వాళ్ళు వీళ్ళు చిన్న చిన్న పిల్లలు అయితే. ఇక్కడైతే శ్రీరాముని విగ్రహాలు చూడండి పెద్ద పెద్దగా ఉన్నాయి. ఏది కొందామంటే కూడా అద్దు, మన ఇంట్లో చాలా ఉన్నాయి, ఇంకా అన్నీ కొనుక్కొచ్చుకోవద్దు అన్నాడు. అందుకే అంత పెద్ద అయోధ్యకి వెళ్ళి కూడా నేను ఏం కొనుక్కొచ్చుకోలేదండి. ఏం చేద్దాం, చెప్పిన మాట వినాలి కాబట్టి ఇంక నేనైతే ఏం కొనలేదు. ఇక్కడికి వెళ్ళి అయితే ఇంకా ముందుకు వచ్చినా ఇక్కడైతే మీకు అన్ని ఐటమ్స్ చున్నీలు బాగున్నాయి. కనీసం ఒక చున్నీ కొనియమన్నా కూడా కొనియలేదు, ఎందుకంటే మనం వెళ్ళాం కదా మళ్ళీ మళ్ళీ కాబట్టి. నీకు ఇప్పటికే ఎన్ని ఉన్నాయి ఎందుకని గదిరాయించిండు. ఇక్కడ చూడండి దర్వాజాలకు వేసుకునే దండలు అయితే ఉన్నాయండి. అంతకుముందు నేను షిరిడికి వెళ్ళినప్పుడే తీసుకొచ్చినాను, ఇంకా మళ్ళీ తీసుకురాలేదండి. వంద రూపాయలకైతే రెండు ఇస్తానన్నారు. క్వాలిటీ కూడా బాగానే ఉందండి, ఎందుకంటే మనం పెట్టే డబ్బుకైతే సరిపోతుంది. చిన్న చిన్న బొమ్మలు కూడా సూపర్గా ఉన్నాయి. ఎందుకంటే మనకు సొంత ఇల్లు అయితే అన్నీ తెచ్చుకోవచ్చు అండి, రెంట్ ఇల్లు కాబట్టి ఏం తెచ్చుకోలేము. ఈ దండలు ఇవన్నీ చూసాకనైతే బాగా అనిపించిందండి మనకు. ఏంటంటే మన కళ్ళు ఏది చూస్తే అది కొనాలనిపిస్తుంది. చూడండి ఇట్లా అయితే ముందుకు వెళ్తున్నా. చాలా వరకు అయితే షాపింగ్ చేసిర్రు. ఇప్పుడు మనకు ఉంటాయి కదా దేవుడికి సంబంధించిన పూజ గదిలా దీపాలు కానీ మాణిక్యాలు ఇవైతే అవి కొందాం అనుకుంటే అవి కొంచెం రేట్లు బాగానే అనిపించింది నాకు, కానీ ఇంకున్నాయి కదా అని కొనలేదు. ఇవైతే చూసారా, ఇట్లా కొన్ని రోజులు నీళ్ళల్ని పెట్టుంచితే అలా కలర్ వచ్చేస్తుంది గ్రీను. ఇక్కడైతే చిన్న చిన్న కుక్క బొమ్మలు కూడా ఉన్నాయండి. ఇవన్నీ కొందామంటే అద్దులే అని చెప్పారు. ఇక్కడైతే బ్యాగులు కూడా, ఈ బ్యాగుల మీద ఏంటంటే అయోధ్యనే ఉంటుంది చూడండి.
చాలా బాగా అనిపించింది. ఒక ప్రింట్ లాగానైతే బ్యాగుల మీద వేసిర్రు. అక్కడ ఐటమ్స్ మినిమం అయోధ్యకు సంబంధించే ఉంటాయండి మొత్తం పెయింటింగ్తోనైతే. ఇంకా జెండాలు తెలుసు కదా మీకు, శ్రీరాముని జెండాలు అయితే పెద్ద పెద్దవి ఉన్నాయి. ఇట్లా బైకులు ట్రాక్టర్లు ఇట్లా ఉంటాయి కదా, అవి వీటికైతే పెట్టుకుంటారు అన్నట్టు. మనకు చిన్న బండే కదా, పెద్ద ఏం లేదు. కాకపోతే చూసారా శ్రీరాముడు ఫోటో ఉందండి, చాలా బాగా అనిపించింది. అక్కడైతే ఇలా ఉంటుందండి, జెండా మీద అయితే శ్రీరాముడే ఉంటాడు. మీకు అందరికీ తెలిసింది కదా బాలరాముడు. ఇక్కడైతే ఫస్ట్ ఫస్ట్ ఈ దేవుని దర్శించుకున్న ఈయన కూడా హనుమంతుడు. ఇక్కడికి వెళ్ళి చూడండి ప్రతి ఒక్క దేవుడు ఎంత చక్కగా అలంకరించి ఇక్కడైతే మనం డబ్బులు కూడా వేయచ్చండి. ఇక్కడ చూడండి ఈ స్వామివారి పేరు వచ్చి అయితే ఈయనైతే దశావతారం అండి. కిందనైతే కృష్ణుడు ఉన్నాడు చూడండి. ఇక్కడికి వెళ్ళి అయితే ఇంకా ముందుకు వచ్చిన ప్రతి జాగాలో మాత్రం డబ్బులు వేసిండండి. అయోధ్య కాడ దుర్గామాతను చాలా పూజిస్తారండి. అమ్మవారు అయితే దుర్గామాత అమ్మవారు. ఇక్కడైతే చూడండి, ఇక్కడ బిడ్డకు కడుపునిండా తిండి పెట్టడానికి లేకపోతే కూడా ఒక తల్లి మాత్రం డబ్బులు అడుగుతుందండి. చూడండి ఇలా ఉంది. నాకైతే చాలా బాగా అనిపించింది ఆ విగ్రహాలు చూసినాక. అయోధ్య కాడ ప్రతి చోట కుండ చాయేనండి, కుండలో పోసిస్తారు. అది మళ్ళీ గ్లాస్ అయితే ఆ గ్లాస్తో తాగరండి, పడేస్తారు. మన సైడ్ అయితే గ్లాసు కడిగి మళ్ళీ అదే గ్లాసులో మనకి ఇస్తారు. ఒక సాంప్రదాయం అయితే చాలా బాగుందండి. చాయ్ అయితే మంచి సువాసన వస్తుంది. మట్టి మట్టి కుండతో తాగడం అంటే మంచిదే కదా మన హెల్త్కి కూడా. చాలా వరకు అయితే ఛాయలు అయితే బాగుంటాయండి, చాలామంది తాగుతారు. ఇక్కడికి వెళ్ళి బ్యాంగిల్స్ దగ్గరికి వచ్చినాయి, ఇక్కడ చాలా బాగున్నాయి. కాకపోతే కొనుక్కుందాం అనుకున్నా, ఇంకా తర్వాత కొనుక్కుందామని వెళ్ళొచ్చినా కానీ మొత్తానికి లాస్ట్కి కొనుక్కోలేదండి. ఆ లైట్ ఫోకస్కి అయితే చాలా బాగా అనిపించినాయి గాజులు అయితే చూడండి. ఇంక ఇడికెళ్ళి అయితే ముందుకు వచ్చిన తర్వాత కొందాంలే అని చెప్పి, కాకపోతే క్వాలిటీ బాగుంది, ఇంకా రేట్లు కూడా బాగున్నాయి, ఐటమ్స్ కూడా సూపర్గా అనిపించిందండి. మనం ఏది కూడా కావాలంటే ఈజీగా కొనుక్కోవచ్చు. ఇక్కడైతే చూడండి ఎంత బాగున్నాయో చెప్పులు అయితే, ఒక డిజైన్గా మోడల్గా ప్రతి ఒక్క మోడల్ ఉంది. కాకపోతే ఏంటంటే వాటర్ ప్రూఫ్లు అయితే తడవడానికి ఉండదు. వీడికెళ్ళి అయితే ఇంకా ముందుకు వచ్చిన అన్నీ చూసుకుంటూ రావడం తప్ప చేసేది ఏం లేదు కదా. టైంపాస్కి అయితే అన్ని షాపింగ్ చేసినాం. బుడ్డోడు చూడండి ఫ్రెండ్స్ ఎంత బుద్ధిగా ఉన్నాడో. ఈ బుడ్డోని చూస్తే ఎత్తుకొని రావాలనిపించింది, కానీ వాళ్ళు కొడతారు కదా అందుకే వదిలేసిన. చాలా చక్కగా అనిపించింది. దండలు, పూసలు, రుద్రాక్ష మాలలు అంటారు కదా, ఇవేనండి. ఇప్పుడైతే ఇవి ఎక్కువ ఫేమస్ అయింది కదా, మొనాలిసా అయితే అమ్ముకొని రుద్రాక్ష మాలలు అమ్ముకొని ఆమె ఫేమస్ అయింది కదా. దేవుడు ఏదో ఒక రకంలో మనకు శివుడు అనేటోడు ఏదో ఒక సందర్భాన్ని వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆ దేవుడే మనకు దారి చూపిస్తాడు. మనం ఏదైనా మనస్ఫూర్తి మొక్కుకోవాలి. ఇక్కడ దండలు ఉన్నాయి చూడండి, పది రూపాయలకు ఒకటి అన్నారు. ఇంకా నా చేతి అన్ని దండల మీద శ్రీరామ్ శ్రీరామ్ అని రాసి ఉంటుందండి, జయ శ్రీరామ్ అని. వీళ్ళంతా దర్శించుకొని ఇట్లా మెడల దండలు వేసుకొని వస్తారండి. ఇక్కడైతే దండలు వంద రూపాయలకు మూడు ఇచ్చిర్రు, నేనైతే ఒక మూడు తీసుకున్నా. ఇంకా అప్పుడప్పుడు వేసుకోవచ్చు కదా అని. ఇక్కడైతే అన్నీ వన్ ఫిఫ్టీ రూపీస్కే ఇవి అండి. షర్ట్స్ కానీ టీ షర్ట్స్ కానీ ఇవి అయితే ఉన్నాయి. కొంచెం నాకు ఎందుకో వంద రూపాయలు అనిపించింది. ఇంకా వేరే క్వాలిటీని బట్టి రేట్ అన్నట్టు పెద్దగా అయితే బాగానే ఉన్నాయి, పర్వాలేదు. అప్పటి మందం అయితే పనిచేస్తాయి మనకు. ఎన్ని షాపులు అంటే చెప్పలేమండి, చాలా బాగుంది. ఇప్పుడు ఏంటంటే మనకు ప్రతి ఒక్క షాపింగు ఉంటుంది కదా అండి, ఆ షాపింగ్ అయితే సేమ్ ఉంటాయండి, ఆల్మోస్ట్ అన్నీ సేమే ఉంటాయి. ఎందుకంటే అక్కడ ఇండ్లు కూడా సేమ్ కడతారు. ఈ ఇది ఇల్లు మళ్ళీ ఇది ఇల్లు అన్నట్టే ఉంటుంది మనకు. ఇది చూడండి ఇక్కడైతే ఫిఫ్టీ రూపీస్కి ఒక బ్యాగ్ అండి. నేను రెండు బ్యాగులు తీసుకున్నా పిల్లలకి ఇద్దామని ఎవరికైనా.
బ్యాగుల మీద కూడా జై శ్రీరామ్ అనే ఉంటుందండి. చూడండి, చాలా చక్కగా అనిపించింది బ్యాగులు కూడా. ఫిఫ్టీ రూపీస్కి ఒకటే కదా అని చెప్పి రెండు తీసుకున్నాను అండి. నేనైతే వేసుకొని కూడా చూస్తున్నా ఎలా ఉందని. ఇంకనైతే ఆడికెళ్ళి ముందుకు వచ్చినామండి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో, ఒక డిజైన్గా వేసిర్రు దీని మీదనైతే. పోత అల్లుతారు కదా, కుట్టు చేతితో చేతి కుట్టుతోనే అల్లుతారండి, అలా అయితే అల్లిర్రు. మీకు అందరికి ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. చూడండి ఇవన్నీ బ్యాంగిల్స్. ఇక్కడైతే పల్లీలు కొనుక్కున్నా ఒక ఇరవై ముప్పై రూపాయలు, ఎందుకంటే ఫుల్ చలి అండి, విపరీతమైన చలికి ఏం తిన్నా కూడా నాకు కడుపు నిండినట్లేదు, చలి తగ్గట్లేదు. ఇంకా టైంపాస్ అవుతుందని పల్లీలు కొనుక్కొని తిని కూడా పోతాను. ఇక్కడైతే దీన్ని బూరు మిఠాయి అంటారండి చిన్నప్పుడు అయితే. చూడండి ఇక్కడ తక్కువ రేట్లు ఉన్నాయని చెప్పినా కదా, మనం ఏది మర్చిపోయినా కూడా ప్రతి ఒక్కటి దొరుకుతుంది, డబ్బు ఉంటే సరిపోతుందండి ఎక్కడికి పోయినా కూడా. ఇవి అయితే గవ్వలు కదా, అవి ఏమంటారు, శివుడికి శంఖం ఊదుతారు కదా అది అండి. ఇక్కడైతే పూల బుట్టలు కానీ ప్రతి ఒక్క ఐటమ్ అందరికీ తెలిసిందేనండి. ఇవన్నీ అయితే ఇక్కడ కాజు స్వీట్కి సంబంధించిన ప్రతి ఒక్కటి. ఇక్కడ స్వీట్ కార్న్ ఉందండి చూడండి, ఇరవై రూపాయల ముప్పై రూపాయలకి గింత ఇస్తారండి. స్వీట్ కార్న్ బాగా రేటు, కాకపోతే అక్కడ ఏంటంటే చలికి ఎక్కువ చాలామంది తింటున్నారు, కొంచెం వేడి వేడిగా తింటే కొంచెం చలి తగ్గుతుందని చాలామంది. ఒక ఒక మనిషి స్వెటర్ కూలలేనిది అయితే ఎవరు లేరని, నా స్వెటర్ పోయింది, అందుకే నేను ఈ అవతారంలో ఉన్నాను. ఇంకా నాకు తీసుకున్నాను, తిందాం మళ్ళీ మెల్లమెల్ల వెళ్దామని చెప్పి ఇంకా అందరు దర్శనం చేసుకొని ఇంకా షాపింగ్ చేసుకుంటే మెల్లమెల్లగా అయితే వస్తుర్రు. చాలా బాగా అనిపించింది. ఇంకా నైతే ఏం చెప్పాలో అర్థం కాలేదు, ఎందుకంటే చాలా వరకు చూడండి ఎంత పెద్ద వాళ్ళైనా వస్తుర్రు, పెద్ద పెద్ద వాళ్ళు. ఇక్కడైతే మనకు చెవుల కమ్మలండి, తక్కువ రేటుకే ఫిఫ్టీ రూపీస్ థర్టీ రూపీస్కి అలా ఉన్నాయి, క్వాలిటీని బట్టి ఉంటాయి. నేనైతే ఒక జత తీసుకొచ్చిందండి అక్కడికి వెళ్ళి. ఇవన్నీ చూడండి చాలా బాగా అనిపించింది. ఇక్కడికి అయితే ఇంకా ముందుకు వెళ్తున్నాను నేను, మాటలు చెప్పడానికి రావట్లేదండి, ఎందుకంటే ఇంత అయోధ్య చాలా పెద్దగా ఉంటుందండి. అక్కడ షాపింగ్ ఏరియా కూడా చాలా పెద్దగా ఉంటుంది. అక్కడ ఏ పని చేసుకుని అయినా బ్రతకచ్చా అండి, పని చేసుకొని బ్రతకడానికి వంద మార్గాలు ఉన్నాయి. ఇక్కడ సెల్ఫ్ పాయింట్ అండి, ఇక్కడ నిలబడితే ఇరవై రూపాయలు ఇచ్చిందనుకో చుట్టూ దింపుతాడు అన్నట్టు, లొకేషన్ మొత్తం పడుతుంది మన వీడియోలో. ఇంకా ఆడికెళ్ళి అది కూడా చేసిన. ఇంకా ఆడికెళ్ళి అయితే మళ్ళీ షాపింగ్ చేద్దామని ఎంత తిరిగినా కూడా ఏం కొందామంటే అసలు కొనడానికి అత్తలేదు. అయితే పెద్దగా ఉంది అండి, క్యాలెండర్ లాగా ఉన్నది. దీని మీద కూడా రాముడు ఫోటో ఉంది చూడండి. ఇక్కడైతే చున్నీలు ఉన్నాయి, వంద రూపాయలకు రెండు చున్నీలు అయితే రెండు తీసుకున్నానండి, వంద పెట్టి, ఎందుకంటే అప్పుడప్పుడు స్కార్ఫ్ లాగా. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అందరికి, thank you so much.